ఓటేరు చెరువును కాపాడండి అంటూ అసెంబ్లీలో లేవనెత్తిన అంశంపై మాజీ శాసనసభ్యులు ఎస్సీవీ నాయుడు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని శ్రీకాళహస్తిలో తెలుగు తమ్ముళ్లు ధ్వజమెత్తారు. శ్రీకాళహస్తి టీడీపీ పార్టీ కార్యాలయంలో టీడీపీ నాయకులు శనివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఓటేరు చెరువును కాపాడండి అంటూ అసెంబ్లీలో లేవనెత్తిన అంశాన్ని మాజీ శాసనసభ్యులు ఎస్సీవీ నాయుడు అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. తనకు సంబంధించిన భూములు ఏమైనా ఉంటే చట్టపరంగా వెళ్లాలి కానీ తమ స్థాయి దిగజారే విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదన్నారు. బొజ్జల కుటుంబం గురించి మాట్లాడే స్థాయి ఎస్సీవీకి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్ నాయుడు, చెంచయ్య నాయుడు, మునిరాజనాయుడు, గోపి, సుబ్బయ్య, తాటిపర్తి ఈశ్వర్ రెడ్డి, సాజిద్, కామేష్ యాదవ్, సుప్రజ, సుమతి తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీలో చర్చించడం జరిగింది. మీ పేరు కానీ మీకు సంబంధించిన నాయకుల పేర్లు కానీ ఎక్కడా కూడా ప్రస్తావించట్లేదు. అయినా మీరు గుమ్మడికాయల దొంగ ఎవరంటే సంకలు సరుచుకున్నట్టు ప్రెస్ మీట్ పెట్టి బొజ్జల సుధీర్ రెడ్డి గారు పైన అనుచితమైన మాటలు మాట్లాడటము మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మరి ఈరోజు గత 40 సంవత్సరాలుగా బొజ్జల సుధీర్ రెడ్డి వాళ్ళ కుటుంబము, బొజ్జల గోపాలన్న కానీ వాళ్ళ తండ్రి గారు కానీ ఈ కాళహస్తి నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి పరిచినారో ప్రతి ఒక్కరికి తెలుసు, మీ మనస్సాక్షికి కూడా తెలుసు.
శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలతో పాటు బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రశంసలు పలికారు. మరి ఆయన మీద నువ్వు సంఖ నాకావు, అవి నాకావు, ఇవి నాకావు అని మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటిది. ఇటువంటి మాటలు ఇంకొకసారి మీరు మాట్లాడితే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చూస్తూ ఉండరు. ఒక్క పార్టీ అనేది ఏమన్నా ఉందా నీకు? నీ వయసు ఎంత? సిగ్గుచేటు అనిపించదా నీకు? ఒక్కొక్క పార్టీ మారుతా వస్తూ ఉంటావు, ఒక పార్టీలో ఉండవు. ఉండకుండా మళ్ళీ తెలుగుదేశం నేనంటావు. ఎక్కడ తెలుగుదేశం పార్టీ నువ్వు? ఎక్కడన్నా తెలుగుదేశం పార్టీ ఉనికి ఉందా? 2005లో కాంగ్రెస్లో ఉండేటప్పుడు తెలుగుదేశం ఎక్కడ చూసినా ఇదే పనే తప్ప పార్టీ కమిట్మెంట్తో పనిచేసిన దాఖలాలే లేవు. పోతే వారానికి ఒకసారి నేను పోతాను, నేను రిపోర్ట్లు పెడతానంటావు. ఏమి రిపోర్ట్లు పెడతావు? నువ్వు కొట్టేసిన హదిరాజు భూముల మీద పెడతావా, లేదా నువ్వు పెట్టినటువంటి కేబుల్ దొంగ కేబుల్ మీద తీసుకొని వచ్చి పెడతావా, లేకపోతే చెన్నై రోడ్లో ఉన్నటువంటి కమిషన్ ఫ్యాక్టరీ దగ్గర నువ్వు కొట్టేసినటువంటి చెరువుకు సంబంధించినట్టు పెడతావా? నీ దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి నువ్వు సుధీర్ రెడ్డి గారి మీద అభియోగాలు మేపితే నువ్వేమేం చేస్తున్నావు అనే రికార్డ్స్ మొత్తం మా దగ్గర ఉన్నాయి.